జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. ఇంకొన్ని డిజైన్స్ చూపిస్తున్నానండి ఈరోజు అయితేనే. ఈ పింక్ బ్లౌజ్ ఉంది కదా, దీని గురించి అయితే ఇంకొంచెం చెప్దామనేసి అనుకుంటున్నాను. కలర్ కాంబినేషన్ గురించి. సేమ్ వర్క్ నేను ఇంకో రెడ్ బ్లౌజ్ మీద కూడా వేసాను అనమాట. రెండు సేమ్ వర్కే, కాస్ట్లు వేరు వేరు. ఎందుకనంటే ఇదంతా కుందన్ పెట్టామండి. థ్రెడ్ అనేది ఈ ఫ్లవర్ ఉంది కదా, అందులోని స్కిప్ చేసేసి అందులో కుందన్ పెట్టాము. ఇక్కడ మీరు పైన కూడా చూస్తుంటే ఆ రింగ్ కుందన్ ఉంది కదా, అది వాడానండి. ఇది మీరు మొత్తం అలా చూస్తూ ఉంటే అది మగ్గంలోంచి చేసిన వర్క్లా అనిపిస్తుంది, కానీ ఎక్కడా కూడా కంప్యూటర్ వర్క్ అలా అనిపించదు. నేను చెప్పటం కాదు, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇది కూడా ఏంటంటే ఇది థ్రెడ్తో ఫిల్ చేసామన్నారు. ఆ జరీ అస్సలు కనిపించట్లేదు, డల్ లుక్ వచ్చేసింది. సారీలో ఉన్న జరీనే వాడమన్నారనమాట. సారీ కొంచెం ఆ గ్రేసీ గ్రీను అలా వచ్చింది కాబట్టి సారీ మీద ఆ జరీ కనిపిస్తుంది, కానీ ఈ పింక్ మీద ఆ జరీ కనిపించట్లేదు. నా కొంచెం డార్క్ వేసుకున్నా కొంచెం జరీ హైలైట్ అవును, లేదు అని అంటే ఆ బ్లౌజే వాళ్ళు విడిగా తీసుకున్నారనమాట, సారీలో బ్లౌజ్ కాదు. నాకేమనిపించిందంటే ఆ పింక్ కాకుండా అందులోనే కొంచెం వేరే షేడ్, ఆ పింక్లోనే ఆ లైట్ కలర్లోనే ఇంకా మంచి షేడ్స్ ఉన్నాయి కదండి, అది అలా తీసుకుంటే ఇంకా బాగా బెటర్గా ఆ జరీ అది కనిపించి వర్క్ ఇంకా నిండుగా ఉండేదని నాకైతే అనిపించింది. నాకు అనిపించిందండి అంతేని, వేరే విధంగా మాత్రం అనుకోవద్దు. ఇది కూడానే కాటన్ సిల్కే తీసేసుకున్నాం అనమాట. ఆల్రెడీ ఇది బ్లౌజ్ కుట్టేసుకున్నామండి, దాని మీద వర్క్ అవుతుందా అన్నారు. కుట్టేసిన బ్లౌజ్ మీద వర్క్ అవుతుందని అంటే కాటన్ సిల్క్ తీసేసుకుని వర్క్ చేయించుకున్నారనమాట. అందులో ఉన్న కలర్స్ అయితే అలా వాడాను. ఇది మీరు రెగ్యులర్గా చూస్తున్నదే, ఆల్మోస్ట్ చాలా వీడియోస్లో నేను చూపించేశాను ఈ వర్క్ అంతా కూడా. ఇంకా కలర్ కాంబినేషన్ అని అంటేని మనం చూస్ చేసుకోవటమేనండి. ఇంకా నేను అది డల్ అనిపించింది అని చెప్పాను కదా ఆ పింక్ బ్లౌజు, దానికి ఇప్పుడు ఈ రెడ్ బ్లౌజ్ ఎంత హైలైట్ అయింది. అది టిష్యూ అనమాట ఆ సారీ. దాని మీద ఆ రెడ్ బ్లౌజు ఆ సిల్వర్ వర్క్తో అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. ఇది కూడా టిష్యూ సారీనేని. ఈ పింక్ మీద ఏమొచ్చి నేను ఆ బ్లూ వాడాను కాబట్టి అంత అట్రాక్షన్గా కనిపిస్తుందండి. సిల్వర్ అనేది చాలా తక్కువ వాడాను ఈ బ్లౌజ్లోనైతేనే, ఎందుకనంటే అక్కడ బ్లూ హైలైట్ అవుతుంది, సిల్వర్ అవ్వదు. ఒక్కొక్క బ్లౌజ్కి మనకు జెరీ హైలైట్ అవుతుందండి. జెరీ హైలైట్ అయిన చోట జెరీ వేసేస్తాము. థ్రెడ్ ఇక్కడ హైలైట్ అవుతుంది కాబట్టి ఇక్కడ థ్రెడ్ ఎక్కువ యూస్ చేయవలసి వచ్చింది. ఇలాగే మనం కలర్ కాంబినేషన్స్ చూసుకుని చేసుకుని ఉంటే కనుక ఏ డిజైన్ వేసినా కూడా చాలా బాగా వస్తుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.